Praise the lord brother. ఇంకొక చిన్న సాక్ష్యము చెప్పా కదా, నా యాక్సిడెంట్కే చాలా ఖర్చు అవుతూ ఉన్నవి అని చెప్పేసి, నాకు శాలరీ కూడా లేదు 1.5 మంత్ నుండి. సో నేను ఈ మంత్ రెంట్ కూడా కట్టలేదన్నమాట. అంటే మా వారు నాకు ఖర్చులు అవుతున్నాయి అని చెప్పేసి అలా ఉంచారు మనీ. రెంట్ కూడా రెంట్ ఇచ్చేస్తే మళ్ళీ కొంచెం ఇబ్బంది అవుతుందేమో హాస్పిటల్కి అని చెప్పేసి తను ఇంక అన్ని ఖర్చులు తనే చూసుకుంటున్నారు కనుక కొంచెం ఆపుతూ వస్తున్నారు రెంట్. సో ఆంటీ ఏమో ఓనర్ ఆంటీ రెంట్ అని చెప్పి నన్ను అడుగుతూ ఉండేది. నేనేమో ఆంటీ కొంచెం ఖర్చులు అవుతున్నాయి కదా, కొద్దిగా టైం పట్టుద్ది అనేసి అంటే మంత్ ఎండింగ్ వచ్చేసింది కదా అమ్మ ఆల్రెడీ అని చెప్పేసి అన్నారనమాట. అలా అడిగించుకోవడం నాకు ఎందుకో నచ్చదు బ్రదర్. అది నాకు చాలా వేదనగా ఉండే మనసులో. నేను మొన్న ఎర్లీ మార్నింగ్ ప్రేయర్లో 3:20కి లేచాను, ప్రేయర్లో పాల్గొన్నాను బ్రదర్. అందరూ విజ్ఞాపన ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. నాకు అసలు మనసులో నుండి అది గుర్తుకొస్తుంది, ఆంటీ అడిగిన విధానం, అంటే డబ్బులు ఇవ్వాలి కదమ్మా రెంట్ అంటే ఖర్చులు అవుతున్నాయి ఆంటీ చాలా చూస్తున్నారు కదా అంటే, మాకు కూడా చాలా ఖర్చులు ఉన్నాయమ్మా ఆల్రెడీ మంత్ ఎండింగ్ వచ్చింది కదా అనేసి అన్నారనమాట. నాకు అదే మనసులో ఉండిపోయింది, దేవా రెంట్ ఇవ్వలేకపోతున్నాము, అన్ని ఖర్చులు తన ఒక్కరి మీదే పడిపోయాయి అని చెప్పేసి. నాకు ఫినాన్షియల్గా కూడా నాకు అసలు ఏమీ లేదు 2 మంత్స్ నుండి నిల్ అని చెప్పేసి నాకు అసలు ఏడుస్తున్నాను నేను బాగా. బ్రదర్ ఎలా అనంటే ఆ మార్నింగ్ టైంలో యాక్చువల్గా స్తుతులు చెప్పాలి నేను, కానీ నాకు అసలు ఆ స్తుతులు చెప్పడం కంటే కూడా నాకు ఫినాన్షియల్గా నాకున్న ప్రాబ్లంకి నేను చాలా ఏడ్చానమాట. నాకు ఒక పక్క అనిపిస్తుంది ఇది స్తుతులు చెప్పే టైం కదా, నేను నా రెంట్ బాధ ఇవన్నీ దేవుడికి చెప్పొద్దు అని చెప్పేసి నాకు పక్క అనిపిస్తుంది. అసలు నా సమస్య గురించి చెప్పొద్దు నేను దేవునికి, నేను స్తుతులు మాత్రమే చెప్పే టైం ఇది. ఇంత పొద్దున్నే దేవుని సతాయించొద్దు సమస్యలతో, స్తుతులే చెప్పాలి దేవునికి, ఇది ప్రైజింగ్ టైం అని చెప్పేసి నేను బాగా ఏడుస్తున్నాను. నాకు అసలు సహాయం చేయండి దేవా, బాబుకి ఫీజు కూడా కట్టాలి అని చెప్పేసి నేను వాళ్ళు విజ్ఞాపన ప్రార్థన చేస్తుంటే ఏకీభవిస్తున్నాను, కానీ నా మనసులో నేను చాలా ఏడుస్తున్నాను బ్రదర్. అసలు పైకి బాగా ఏడుస్తున్నాను, ఏడుస్తూ ఏడుస్తూనే నేను అసలు ఆ సమస్య బయటికి రానివ్వద్దు అంతే అని ఏడుస్తున్నాను. కానీ మనసులో మాత్రము వాళ్ళు విజ్ఞాపన ప్రార్థన చేస్తూ ఉంటే నేను ఆరాధిస్తూ ఉన్నాను దేవుణ్ణి. కానీ తర్వాత మళ్ళీ కన్నీళ్ళు తుడుచుకొని, క్షమించండి దేవా నా సమస్య నేను చెప్తున్నా ఇంత పొద్దున్నే, యాక్చువల్గా స్తుతించాలి కదా, నాకెందుకు ఏడుపు వస్తుంది, కానీ నేను చాలా బాధగా ఉన్నాను దేవా. 2 విషయాలు, ఒకటి రెంట్ కట్టాలి, ఒకటి బాబుకి ఫీజు కూడా మిగిలిన ఫీజు కట్టాలని చెప్పేసి నేను ఏడ్చాను. సారీ దేవా, కానీ క్షమించండి అని కళ్ళ నీళ్ళు తుడుచుకొని నేను ఇంకా ప్రార్థనలోనే ఉన్నాను అనమాట. అదే రోజు బ్రదర్ నేను స్కూల్కి వెళ్ళి వచ్చేసరికి మా వారు 8,000 వేశారనమాట అకౌంట్లో. అసలు నేను అవి చూసి షాక్ అయ్యాను ఇంటికి వచ్చేసరికి. తను నాకు అసలు చెప్పలేదు మనీ పంపిస్తా చేస్తా అని. మొత్తానికైతే 8,000 పంపించారు. మమ్మీ డాడీ అకౌంట్లో 8,000 వేశారు అని అంటే ప్రైజ్ కార్డ్ అనుకున్నాను బ్రదర్ నేను. అసలు 7,300 రెంట్, కరెక్ట్ 8,000 వేశారు. అసలు నాకు కళ్ళ నీళ్ళు కారిపోయినాయి బ్రదర్, అసలు చాలా ఏడుపు వచ్చింది నాకు. అలానే అదే రోజు మళ్ళీ ఈవినింగ్ వరకు మళ్ళీ 7,000 వేశారు. మా బాబుకి నేను చైతన్యాల ఫీజు పే చేశాను. ఇంకొక 7,000 మిగిలిపోయాయి నెక్స్ట్ మంత్ నుండి ఎగ్జామ్స్. మా బాబు ఫీజు గురించి కూడా దేవాని రెండు విషయాల్లో నేను ఏడ్చాను. కానీ నిజంగా దేవుణ్ణి నేను అడగలేదు, ఏడ్చాను బాగా. కానీ నిజంగా దేవుడు నా ఏడుపును విని ఎగ్జాక్ట్లీ 7,000 ఎంత అవసరమో అంత మళ్ళీ ఈవినింగ్ లోపలే వేశారు అకౌంట్లో. నేను ఎంత ప్రైజ్ చేశానంటే దేవుణ్ణి చాలా ఏడ్చాను అసలు. ఫస్ట్ నిజంగా కన్నీరు తుడిచే దేవుడు నాయన. నేను అసలు నోరు విప్పి నేను అడగలేకపోయాను, ఎందుకంటే ఇంత పొద్దున్నే దేవుణ్ణి సతాయించొద్దు, నా సమస్య సమస్యగా పెట్టొద్దు, నేను దేవుని స్తుతించాలి అనుకున్నాను. కానీ నా కళ్ళ నీళ్ళు ఆగలే, నా బాధకి నాకు ఏడుపు వచ్చింది చాలా. కానీ దేవునికి స్తోత్రం, వాడి ఫీజు ప్లస్ రెంట్ రెండు నాకు ఇచ్చారు దేవుడు. దేవునికే మహిమ. చాలా thanks brother. ఇలాంటి అంటే అవసరాల కోసమని కాదు కానీ ఆత్మీయంగా బలపడుతూ ఒక పక్క ఇక మనుషులుగా మనకెన్నో సమస్యలు ఉంటాయి భూమి మీద, వాటితో పోరాడాలి కూడా మనం. ఈ సమయంలో దేవుని సహాయం లేకపోతే, దేవుని ఆదరణ, నడిపింపు, తన కృప, దయా, జాలి మన మీద లేకపోతే కూడా అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనశ్శాంతిగా బ్రతకలేము, సంతోషము సమాధానం అనేది ఉండదు. సో ఒక పక్క ఆత్మీయంగా బలపడడం జరుగుతుంది, ఒక పక్క సంతోషము సమాధానము, నా ఆనందానికి హద్దులు లేవు ఆ రోజు అసలు. మా పిల్లలు కూడా మమ్మీ ఎప్పుడు డాడీ ఇట్లా పంపలేదు, ఏంటి అకౌంట్లో ఇలా పడిపోతున్నాయి డబ్బులు అని చెప్పేసి నేను చెప్పాను ఎర్లీ మార్నింగ్. నిజంగా దేవుని సన్నిధిలో ఉంటున్న ఫలితం నాన్న అది. వాళ్ళకు కూడా చెప్పాను, మనము దేవుణ్ణి స్తుతిస్తే నాన్న మన స్థితిని మారుస్తాడు దేవుడు, మీరు కూడా ఇందులో ఉండాలి, మీరు కూడా స్తుతించాలి నాన్న దేవుణ్ణి, మన అవసరాలన్నీ దేవునికి తెలుసు అని చెప్పేసి నేను వాళ్ళకు కూడా చెప్తూ ఉన్నాను బ్రదర్.
చాలా thanks brother. అంటే వినే వాళ్ళకి ఇవి చిన్న అమౌంట్, చిన్న విషయాలు అయి ఉండొచ్చు, కానీ ఆ పరిస్థితుల్లో బేర్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అది ఎంత బాధ అనేది. నిజంగా దేవునికే మహిమ, దేవునికే మహిమ బ్రదర్. మీకు కూడా చాలా thanks brother. Thank you, thank you so much. మీరు ఎంత ఎంకరేజ్ చేస్తున్నారంటే ప్రతిరోజు ప్రతి క్షణం నిజంగా ఒక దూతలాగా మిమ్మల్ని దేవుడు వాడుకుంటున్నాడు బ్రదర్. చాలా thanks brother. ఖచ్చితంగా మీ మినిస్ట్రీని దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు బ్రదర్. మీరు ఎంతో మందికి ఉపయోగకరంగా ఉన్నారు. ఎన్నెన్ని గంటలు మీరు ప్రార్థనలో గడుపుతున్నారు, అసలు మీకున్న ఆసక్తి, కుటుంబం మొత్తము సహాయము మీకు చేయడము, మీ అందరి సహకారం చాలా నచ్చింది బ్రదర్. ఎన్నో నేర్చుకుంటున్నాం కూడా మేము మీ ద్వారా. ఒక వాక్యం ద్వారా బలపడడం మాత్రమే కాదు, మా సమస్యల నుండి విడుదల మాత్రమే కాదు, కానీ ఇంత ఆసక్తి ఉండాలి కదా దేవుని మీద. ఫ్యామిలీ, చిన్నపిల్లలు వాళ్ళు ఎంత ముద్దుగా సాంగ్స్ పాడడము, కానీ అసలు వాళ్ళు ప్రతీది అసలు అట్లా ఉండాలి అనే మిమ్మల్ని మేము ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నాం brother. Thank you, thank you so much brother. చిన్న సాక్ష్యం కూడా దేవుడి దీవించునుగాక. ఇంకెక్కువ నాకు ఆత్మీయంగానే బలపడాలని ఉంది బ్రదర్. ఎక్కువ ఇంకా దేవునితో సహవాసం కావాలి నాకు, ఎక్కువ దేవుళ్ళో నేను అంటుకట్టబడాలి అని చెప్పేసి నా ఆశ బ్రదర్. నా కోసం మీరు ప్రేయర్ చేశారు, కాల్ చేశారు, నాకు రెస్పాండ్ అయ్యారు, ఆదరించారు. నిజంగా మా అన్నయ్య ప్లేస్లో నేను మిమ్మల్ని నాకు ఇచ్చారనుకుంటున్నాను బ్రదర్. మా అన్నయ్య కూడా చాలా మంచి పాస్టర్, అసలు చాలా ఆత్మీయంగా ఎన్నో ఆత్మల్ని రక్షించాడు. అన్నయ్యకి మంచి సాక్ష్యం కూడా ఉంది. కానీ దేవుడి చిత్త ప్రకారము అన్నయ్యని తీసుకుపోవడం జరిగింది. మా మధ్య లేకపోయినా నిజంగా నాకు ఇప్పుడు ఏమైనా సమస్య వస్తే మా జాషువా బ్రదర్కి కాల్ చేస్తా అన్నటువంటి ఒక థాట్ వస్తుంది బ్రదర్ నాకు. Thank you so much brother, thank you. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. Amen. Praise the Lord brother.